రాబోయే అక్టోబర్ 20వ తారీఖు 2025న మనకి దీపావళి పండుగ వస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పింది వినండి. నేను చెప్తున్న విధానాన్ని మీ ఇంట్లో ఫాలో అయితే లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. మీకు ఉన్నటువంటి ఎటువంటి అప్పులైనా, మీకు ఫైనాన్షియల్ గా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా వెంటనే క్లియర్ అవుతాయి. ఆ లక్ష్మీదేవి దృష్టి మీ మీద పడేలా కొన్ని విధానాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ రోజున మీరు బ్రహ్మ ముహూర్తంలో లెగిసి తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తరువాత ఖచ్చితంగా లలితా సహస్రనామాలు చదవడం గాని వినడం కానీ చేయాలి. ఇలా చదువుకోవటం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ ని పొందుతారు. మీకు ఎటువంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. అదే విధంగా ఆ రోజున దాన ధర్మాలు లాంటివి చేయటం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. దానంలో ఎటువంటి దానం అయినా పర్వాలేదు, అన్నదానం కానివ్వండి, వస్త్రదానం కానివ్వండి, మీరు ఎటువంటి దానం చేసినా మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆఖరిగా మీరు దీపావళి సామాన్లు కాల్చుకునే ముందు లక్ష్మీదేవికి చాలా ఇష్టంతో, చాలా ప్రీతితో ఆ లక్ష్మీదేవి తల్లికి పూజ చేసి ప్రసాదం తిన్న తర్వాత మీ ఆనందాలు ఆడంబరాలు జరుపుకోండి. మీరు తప్పకుండా నేను చెప్పినటువంటి ప్రాసెస్ ని ఫాలో అవ్వండి, మీరు మంచి రిజల్ట్ ని చూస్తారు. నేను చెప్పిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఎస్ అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.